హలో అండి, నమస్తే. నేను విజయలక్ష్మి. Welcome to Vijayalakshmi వంటిల్లు. మీకు ఈరోజు బెండకాయ పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికి గాను ముందుగా బెండకాయలని ఒక్కొక్క బెండకాయని 3 ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, 2 చిన్న టమాటాలను సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. వీటన్నిటిని పక్కన పెట్టుకొని గ్యాస్ వెలిగించాక గిన్నె పెట్టి, అందరూ దాదాపు అయితే గిన్నెలో వండుతారు, కానీ నేను కుండలో వండుతున్నాను. కుండలో వంట ఆరోగ్యానికి చాలా మంచిదండి. పాతకాలంలో కూడా అదే వండేవాళ్ళు, ఇప్పుడే అన్ని వస్తువులన్నీ మారుతున్నాయి. ముందుగా 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి కొంచెంగా వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కాక అందులోకి ఒక 3 వెల్లుల్లి రెబ్బలను కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేయడం వలన కూర అనేది స్మెల్ బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇలా వెల్లుల్లి రెబ్బలు అనేవి కొద్దిగా వేడెక్కాక ఇందులోకి కొంచెంగా మా తాలింపు గింజలను వేసుకోవాలి. ఇవి రెండు కూడా కొంచెం మగ్గాక మనం ముందుగా తరుక్కున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక, కాసేపు కలుపుకున్నాక ఇందులోకి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ కలర్లోకి తొందరగా మగ్గుతాయి. అలా తొందరగా మగ్గడం కోసమని ముందుగా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత మూత వేసుకో ఉంచి కాసేపటి తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి కొద్దిగా ఒక 2 కరివేపాకు రెబ్బలను వేసుకోవాలి. కరివేపాకు రెబ్బల్ని ముందుగా తాలింపులో వేయకూడదండి. తాలింపులో వేయడం వల్ల దాని స్మెల్ అనేది పోతుంది. ఇలా ఉల్లిపాయలు వేసి 2 నిమిషాలు మగ్గనిచ్చాక కరివేపాకు వేస్తే స్మెల్ బాగుంటుంది, కూర టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత 2 ఎండుమిరపకాయలను ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఈ రెండింటిని బాగా కలిపి మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గాక అందులోకి కొంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేయడం వల్ల ఏంటంటే దాని పచ్చివాసన పోయి కూర కూడా టేస్ట్ వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న వంటింటి చిట్కాలను చెప్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కామెంట్ చేయండి ఏదైనా చేంజ్ చేయాలంటే. తర్వాత ఒక ఉసిరికాయ మందం చింతపండు తీసి దాన్ని బాగా శుభ్రం చేసి నానబెట్టుకోవాలి. చింతపండు నేను తక్కువగా వేస్తున్నాను, మీకు కావాలనుకుంటే పులుపు ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపాక ఉల్లిపాయను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా మగ్గి, ఇలా బాగా మగ్గాక ఇందులోకి ముందుగా తరుక్కున్న బెండకాయ ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. బెండకాయ ముక్కలను బాగా కలిపి వాటిని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. అంటే అవి మెత్తపడేదాకా. బెండకాయ ముక్కలు అనేవి తొందరగా మెత్తపడిపోతాయి. అలా 2 నిమిషాలకు మూత పెట్టి మెత్తపడనిచ్చాక మళ్ళీ కలుపుకొని అందులోకి ముందుగా మనం తరుక్కున్న ఈ టమాటా, సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు వీటి తొందరగా మగ్గడం కోసం, టమాటా బెండకాయ ముక్కలు తొందరగా మగ్గడం కోసం కూరకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. అయితే కూరకి ముందే సాల్ట్ సరిపడా వేసేసుకోవడం వల్ల ముక్కలకు అనేది సాల్ట్ బాగా పడుతుంది, సప్పదనం అనేది రాదు. 2 నిమిషాలు మూత పెట్టి కూరని బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి, ఇలా మగ్గాక ఈ టమాటా ముక్కలు బెండకాయ ముక్కలు అనేవి ఇంతలా మగ్గాక ఇందులోకి ఇప్పుడు కొంచెం పసుపు, చిటికెడు పసుపు, అలాగే కొద్దిగా కారం. నేను కారం తక్కువ వేస్తున్నాను, మా పిల్లలు కారం తక్కువ తింటారు. మీరు స్పైస్ ఎక్కువగా తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. మీ రుచికి సరిపడా కారం వేసి రెండింటినీ బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. కూర అనేది ఇలా బాగా మగ్గిన తర్వాత ఇలా బాగా కలుపుకొని పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు ఇవన్నీ టమాటాకి బెండకాయ ముక్కలకి బాగా పట్టాలంటే కోసేపు మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి బాగా కలుపుకొని అడుగు అంటకుండా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి బెండకాయ ముక్కలని, లేదంటే అడుగు అంటిపోతుంది. తర్వాత ఇలా మగ్గిన తర్వాత దీనిలోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును గుజ్జు తీసుకొని ఆ వాటర్ని ముక్కలలో కలుపుకోవాలి. నేను చింతపండు తక్కువ తీసుకున్నాను, అందుకే ఎక్కువగా వాటర్ పోసుకోవట్లేదు. వాటర్ ఎక్కువగా పోయడం వల్ల పులుసు అనేది చాలాసేపు ఉడకపెట్టాల్సి వస్తుంది. తక్కువగా పోసుకుంటే తొందరగా ఉడుకుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత దీనిలోకి చిటికెడు ధనియాల పొడి వేసి లాస్ట్లో ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. అంతే, బెండకాయ పులుసు రెడీ. ఇలా చేసి పెట్టండి. ఊకుకే బయట కర్రీ పాయింట్లలో తెచ్చి తినాలి అని ఎవరు అనరు. ఇంట్లో హెల్తీగా మంచితోటి ఇలాంటి బెండకాయ పులుసు చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగుందో. మీకు స్పైస్ ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం స్పైస్ వేసుకోవచ్చు. ఇలా అయిపోయిన బెండకాయ పులుసుని గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. పైగా పైనుంచి కొద్ది కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. నా ఈ వంట కనుక మీకు నచ్చినట్టయితే, బెండకాయ పులుసు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you. Comment చేయడం మాత్రం మర్చిపోకండి, గుర్తుంచుకోండి సుమా.